Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. భోగాన భుక్తా వయమేవ భుక్తాః, తపో న తప్తం వయమేవ తప్తాః, కాలో న యాతో వయమేవ యాతాః, తృష్ణా న జీర్ణా వయమేవ జీర్ణాః. మనం భోగాలను అనుభవించడం లేదు, అవే మనల్ని అనుభవిస్తున్నాయి. మనం తపస్సును ఆచరించడం కాక తపించిపోతున్నాం. కాలం గడిచిపోవటం లేదు, మనమే గతించిపోతున్నాం. కోరిక తగ్గటం లేదు, మన శక్తే తరిగిపోతుంది. మానవుడు భోగాల్ని అనుభవిస్తున్నానని అనుకుంటాడు, కానీ అది కేవలం భ్రమ. నిజానికి అవే మనల్ని అనుభవిస్తున్నాయి. ఎలాగని సందేహించే వారికి Swami vivekananda అద్భుతంగా సమాధానమిస్తారు. వాటిని అనుభవించకుండా కొన్ని రోజులు ఉండండి చాలు, అప్పుడు తెలుస్తుంది మనం అనుభవించడం లేదు, అనుభవించకుండా ఉండలేమని. మరి ఎవరు ప్రభువులు, ఎవరు దాసులు? మనమా లేక మనం అనుభవించే భోగాలా? Swami vivekananda ఇలా అంటారు, మనం ప్రకృతి కనుసన్నల్లో ఆజ్ఞాబద్ధులమై ఉన్నాం. బయట ఏదైనా శబ్దం ఉంటే నేను దాన్ని వినాలి, బయట ఏదైనా జరుగుతుంటే నేను దాన్ని చూడాలి. కోతుల్లాగా మనం ఒక్కొక్క రకం ఒకే చోట చేరిన రెండు వేల కోతులం. ఆ కోతులు చాలా కుతూహలం గలవి. మనం వాటిని అదుపు చేయలేం, మనల్ని మనం నిగ్రహించుకోలేం. అయితే మనం దీన్ని అనుభవించడం అని పిలుస్తున్నాం. ఎంత అద్భుతమైన భాష! మనం ఈ ప్రపంచాన్ని అనుభవిస్తున్నాం, కానీ నిజానికి అనుభవించకుండా ఉండలేని అసహాయులం. మనం అలా చేయాలన్నదే ప్రకృతి కోరిక. ప్రస్తుతం మనం దాని బానిసలం. కాబట్టి మనం భోగాల అంతు చూడాలని అనుభవిస్తుంటాం, కానీ ఆ ప్రయత్నంలోనే అంతమైపోతాం. జీవులకు ఇహపరాల్లో తృష్ణను తీర్చుకోవడానికి ఉన్న ఏకైక మార్గం తపస్సు. అంటే భోగాల బాట వదిలి నిగ్రహం బాట పట్టడం అన్నమాట. అయితే యోగబుద్ధితో కాక భోగబుద్ధితో ఈ నిగ్రహాన్ని అవలంబించడం మరింత బాధాకరమట. వారు తపస్సును ఆచరిస్తున్నామని అనుకుంటారు, కానీ నిజానికి వారు తపిస్తున్నారట. తపించడం అంటే కాలిపోవటం. ఆ కోరిక వేడిలో దహించుకుపోతున్నారే కాని ఆ కోరికల చెర నుండి తప్పించుకునే ప్రయత్నం చేయకపోవడం విచిత్రమే కదా. మనం కాలం గడిచిపోతున్నదని అనుకుంటాం, కానీ నిజానికి గతిస్తున్నది కాలం కాదు, మనమే. కాలహరణం చేయొద్దు, ఎందుకంటే కాలం ఏమీ చేయనట్లే ఉంటుంది, కానీ ప్రతి క్షణం మన ప్రాణహరణం చేస్తూనే ఉంటుంది అని ఓ సామెత.
నిజానికి మన జీవితమంతా ఓ కాలక్షేపమే. శంకరాచార్యులు చెప్పినట్లుగా బాల్యంలో ఆటలతో కాలక్షేపం, యవ్వనంలో భోగాలతో కాలక్షేపం, ధనార్జన కూడా కాలక్షేపమే. వృద్ధాప్యంలో ఓసారి ఏం సాధించామని తిరిగి చూసుకుంటే కనపడేది గుండు సున్నా. మనం ఎప్పటిలాగే ఉంటాం. మహా అయితే పెద్ద మొత్తంలో డబ్బు మూటలు కనిపించవచ్చు. అదెందుకు పనికి వస్తుంది అంటే వృద్ధాప్యంలో కాలక్షేపానికే. ఇలా మనిషి కాలం గడుపుతున్నాను అనుకుంటూ తానే గతించిపోతాడు. కోరికలు అంతే. అనుభవించే కొద్దీ అవి జీర్ణం కావు. మనమే జీర్ణం చూర్ణం అయిపోతాం. రామకృష్ణ సంఘ వరిష్ఠ సాధువు పూజ్యస్వామి రంగనాథానందజీ చమత్కారంగా అనేవారు, భోగాల్ని అతిగా అనుభవిస్తే వచ్చేది రోగం, భోగాల్ని నిగ్రహిస్తే సిద్ధించేది యోగం అని. భాగవతం చెప్పినట్లుగా నెయ్యి వేసి మంటను ఆర్పటం లాంటిదే కోరికల్ని తీర్చుకోవడం ద్వారా వాటిని తగ్గించుకోవాలనుకోవడం కూడా. ఆ అగ్ని ప్రవర్ధనం కావటమే కాదు, మనల్నే మార్చేస్తుంది కూడా. అందుకే అన్నారు, తలలు బోడులైనా తలపులు బోడులవునా అని. మన శక్తి సన్నగిల్లుతుందే కాని కోరిక మాత్రం సన్నగిల్లదు. ఒక్కసారి అనుభవించగానే కోరిక తీరిపోయేలా దేవుడు సృష్టి చేసి ఉంటే ఈ లోకం మరో స్వర్గంగా మారేదేమో. ఇలా మానవుడు కోరికలనే కొలిమిలో కాలిపోతూ కాలపు కౌగిల్లో నలిగిపోతూ నశించిపోతాడట. ఇవన్నీ విన్న తర్వాత వివేకం గల మానవులలో ఓ ప్రశ్న ఉదయించక మానదు. జీవితమంటే ఇంతేనా? తృష్ణయే మానవులను బంధించి లాగుకొనిపోయే త్రాడు. జీవిత తృష్ణను చల్లార్చినప్పుడే జనన మరణ సంసార చక్రము నుండి బయటపడడం సాధ్యం. తృష్ణారహితుడవు కమ్ము. స్వామి వివేకానంద. ఓం నమో భగవతే రామకృష్ణాయ.